నకిలీ విలేకరులు మహబూబాబాద్ లోపల పుట్టగొడుగులు లెక్క పనిచేస్తున్నారు. వాళ్ళతోని కొంతమంది ఉద్యోగులు వాళ్ళతోని సన్నిహితంగా ఉంటూ ఏ ఏ శాఖలనైతే ఎవరైతే అవినీతి చేస్తుండ్రో ఆ అవినీతి మీద వార్తలు రాయ రాయవలసినటువంటి పత్రికా విలేకరులే వాళ్ళతోని కుమ్మక్కై ఇవాళ మహబూబాబాద్ని ఒక అవినీతి కూపంగా తయారు చేశారు. ఇక్కడ ఒరిజినల్గా రాసేటువంటి జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు పత్రికలలో. కానీ ఇవాళ నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులలో కూడా అవినీతి చాలా పెరిగిపోయిందనేది మహబూబాబాద్ జిల్లాలో ఇప్పటి నుంచి కాదు, గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ అవినీతి అధికారులుగా పేరు పొందినటువంటి వ్యక్తులు ఇవాళ ఏసీబీ కూడా దొరికేది. ఇవాళ అదే ఇవాళ ఇక్కడ కలెక్టర్ గారు అద్వైత్ సింగ్ అద్వైత్ సింగ్.
ఒక ఇద్దరు ముగ్గురు లేని వాళ్ళు ఇట్లా మా నాన్న డిఫేవర్ కావచ్చు, రేపు నా మీద కావచ్చు, రేపు ఇంకా కలెక్టర్ ఎవరి మీద ఎవరి మీద అయినా కూడా వాళ్ళు వెనక. కాబట్టి దయచేసి వాళ్ళని ఖచ్చితంగా మనం మరొక్కసారి వాళ్ళను నేను ఖచ్చితంగా దూరంగా పెడదాం, వాళ్ళని చేద్దాం. నకిలీ రిపోర్టర్లను వెంటనే, నకిలీ రిపోర్టర్లను వెంటనే, నకిలీ రిపోర్టర్లను వెంటనే. దయచేసి మిత్రులారా, మరి ఫోర్త్ క్లాస్ నుంచి ఎవరన్నా ఒక్కరు మాట్లాడతారా ఈ కార్యక్రమం ముగించే ముందు? ఫోర్త్ క్లాస్ ప్రెసిడెంట్ ఉన్నాడా? ఇంకెవరైనా మాట్లాడతారా దయచేసి? సో ఎందుకంటే మనం లంచ్ అవర్స్లో మరి ఈ కార్యక్రమం చేసిన అన్ని ఉద్యోగులు.
వారి వృత్తిలో అంకిత భావంతో వారి వారి జీతభత్యాలు ఏంటో మాకు తెలియదు, అయినా కానీ పాపం ఈ యొక్క సమాజంలో జరిగే న్యాయాల్ని అన్యాయాల్ని వాళ్ళు చక్కగా పత్రికల ద్వారా కానీ టీవీల ద్వారా కానీ ప్రజల దృష్టికి తీసుకెళ్తుంటారు. కాబట్టి ఆ పాట విన్నప్పుడు వారి కష్టం ఏంటనేది మాకు కూడా తెలుస్తుంటది. కాబట్టి ఈ సందర్భంగా నిజమైన విలేకరులకి నేను అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇటువంటి నిరాధారమైన వార్తలు రాసే వాళ్ళని మీరు కూడా బయటకు వచ్చి మన నాగేశ్వర గారు ఖండించినట్టు మీరందరూ కూడా ఖండించాలని జిల్లా ఎంప్లాయీస్ తరఫున కోరుకుంటూ, డిపిఆర్ గారి మీద వచ్చినటువంటి నిరాధారమైన వార్తలను ఖండిస్తూ అట్లాంటి వార్తలు రాసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన ఉద్దేశంతో ఈ యొక్క నిరసన కార్యక్రమం చెప్పడం జరిగింది. జై రెవెన్యూ, జై ఉద్యోగ జేఏసీ అనేది ఈ రోజు మేము ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని అన్యథా భావించవద్దు, ఎందుకంటే వ్యతిరేక వార్త వస్తే మేము స్వేచ్ఛగా పని చేయడానికి వీలుండదు. అదే మా మనసులో ఎప్పుడు టర్న్ అవుతుంటది. మేము ప్రతిరోజు ఇందాక కొక్కు ప్రసాద్ అని చెప్పింది ఏంటంటే, మన పని నుండి మనం అయిన తర్వాత పని చేసినా వాడు రాస్తాడు, ఒకవేళ అందుబాటులో లేరు అని రాస్తాడు, ఉంటేనే ఉన్నాడని రాస్తాడు. దీన్ని ఎట్లా మేము అధిగమించాలనే ఒత్తిడిలో మేము ఉంటాం. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్రోగ్రామ్స్ అనేది మాకున్న ఉదయం ఉండే ఎనిమిది గంటలు సరిపోదు కాబట్టి మేము ప్రతిరోజు పన్నెండు గంటలు పనిచేస్తున్నాం, సెలవు రోజు కూడా పనిచేస్తున్నాం. దాంట్లో మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాల్ని చేరుకోవాలంటే మేము ఇంకా ఎక్కువ పని గంటలు చేయాలనే ఉద్దేశం తప్ప మాకు వేరే ఆలోచన ఉండదు. కాబట్టి.
ఒక పాట ఉంది, నేను ఈ మధ్యలో చాలాసార్లు విన్నదాన్ని, అన్నా విలేకరన్నా అనే పాట.